పెద్ద పండగ అంటే ఒక ఆశయంగా చెప్పుకోవచ్చు. ఒక ఆశయము ఏంటి ఉంటుందంటే తన కవితలని నోట్బుక్లో కాకుండా పుస్తక రూపంలో తీసుకురావాలి అనే కోరిక ఎవరికైనా ఉంటుంది. అందులో జమునమ్మ గారు కూడా ఒకరు. కానీ ఆలోచన వచ్చిన కొద్ది కాలంలోనే ఆచరణలోకి వచ్చి అది ఈరోజు కల నిజమైన రోజు. ఈ సందర్భంగా వారికి అభినందనలు. జమున గారి నా పరిచయము ఎలా జరిగిందో ప్రతిదీ ప్రతి పరిచయము విధి లిఖితం అంటే ఏమో అనుకుంటాం. మా విషయంలో మాత్రం అది hundred and ten percent correct. ఎందుకంటే నేను పుట్టింది రుద్రంగి, చందుర్తి మండలం, రాజన్న సిరిసిల్ల డిస్టిక్, ఉండేది సికింద్రాబాద్. ఏ రకంగా కూడా నాకు ఈ మోర్తాడ్తో సంబంధం లేనే లేదు. అయినా మా ప ఈ పక్కనే చౌట్పల్లి, అక్కడ మా ఫ్రెండ్ అక్షర అక్షర అంటున్నారు కదా, ఆ అక్షర నా బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్. తన వల్ల వీళ్ళిద్దరు కూడా క్లాస్మేట్స్ ఏమి కాదు. I think exam రాస్తున్నప్పుడు పరిచయం అయ్యారు, తర్వాత ఫ్రెండ్స్ అయ్యారు, నెంబర్స్ ఎక్స్చేంజ్, తర్వాత ఫ్రెండ్స్ అయిన తర్వాత ఈ వీరి కవితలు రాస్తారు అని మా నాతో పరిచయం ఏర్పడింది. పరిచయాలు చాలా జరుగుతాయి, అందులో కొంతమంది మాత్రమే మిత్రులు అవుతారు, అందులో కొంతమంది మాత్రమే ఆత్మీయులుగా మారుతారు. అందులో జమున గారు ఒకరు. ఈ సాహిత్య ప్రపంచంలో చాలా పెద్దది, వయసుతో, అనుభవంతో, ఏ లింగ, కుల, మత భేదాలు ఏమీ లేకుండా కవి కులం మాత్రమే. సాహిత్యంలో అందరూ కవులు, కవయిత్రులు అంతే, వయసుతో దేంతో సంబంధం లేదు. మొదటిసారి ఇది నేను అన్నాను, జమున గారు కూడా కొద్ది రోజుల క్రితం నాతో ఇదే మాట తిరిగి చెప్పారు. ఏమని అంటే, మీరు నా సాహిత్య గురువు, సాహిత్య గురువు అంటే, వాళ్ళు వద్దు మేడం, అంత పెద్ద మాట నాతో చెప్పకండి, మీలో ఉన్న టాలెంట్ టాలెంట్ ఉండింది, దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో వారికి అర్థం అవ్వాలి. నేను జస్ట్ అలా దారి చూపించాను, మీరు అలా వెళ్ళిపోయారు. నన్ను గురువు చేసి పెద్దవారిని చేయకండి, వయసులో అనుభవంలో నేను చాలా వెనుకబడి ఉన్నాను, దయచేసి అలా అనకండి అంటే వారు నాతో అది ఇదే మాట అన్నారు, వయసుతో సంబంధం లేదు, మీరు ఏమి అన్నా మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రతి దానికి నా పర్మిషన్ కావాలంట, సాహిత్య గురువు అని అనడానికి మట్టుకి నా పర్మిషన్ వద్దంట, నేను మీరు ఇది ఒక్కటి మట్టుకి మీరు నో అన్నా నేను వినను మేడం అని అన్నారు. వారి అది వారి అభిమానం, గురువు అనే హోదా నాకు ఇచ్చారు, అది నేను ఓకే. కాకపోతే వారు నిజంగా నాకు ఆత్మీయులు. వారికి మనము ఒకరిని తప్పు ఇది అని చెప్పుతు చెప్తే చెప్పలేము మనం, ఎంత అంటే ఆత్మీయులైనా. కానీ వారికి నిర్మోహమాటంగా, ఇందాక అన్నారు కదా, మీరేమని అనుకోండి మేడం, ఈ పదం ఇక్కడ పెట్టడం సరికాదు, నేను నిజంగానే అలానే చెప్పేది. ఎందుకంటే నాకు కావాల్సింది పర్ఫెక్షన్ అంతే. వారు ఏదో అంటారని మొహమాటానికి పోతే మనకు కావాల్సిన అవుట్పుట్ సరిగా రాదు. ఆ క్రమంలో నేను కొన్నిసార్లు బాగా అన్నాను, కొంచెం లోపల లోపల ఫీల్ అయ్యారు ఏంటో కానీ అవుట్పుట్ మాత్రం ఇచ్చారు. మేడము కొంచెం టైం ఇవ్వరా, కొంచెం టైం మేడం, కొంచెం టైం ఇచ్చి దాన్ని మార్చి పెడతాను అన్నారు. నిజంగానే మార్చి పెట్టారు. వారు పడ్డ కష్టం ఆ బుక్ మీరందరు చదువుతూ ఉంటే మీకు అర్థమవుతుంది. కేవలము డెబ్బై నాలుగు కవితలు మాత్రమే కాదు, అందులో మన మన అందరి జీవితాలు కనిపిస్తాయి ఒక్కొక్క సందర్భంలో. వారిలో నాకు బాగా నచ్చింది ఏంటంటే వారు మాట్లాడే యాస. పక్కా తెలంగాణలోనే మాట్లాడతారు. మేము మాట్లాడే విధానాల మటుకు కొంత తేడా ఉంటుంది. నాది కొంత స్లాంగ్ వేరే ఉంటుంది, వారిది వేరే ఉంటుంది. కానీ ఆ స్లాంగ్ని తెలంగాణ అదే యాసలో ఒక కవిత రాశారు, అదే యాదిలో అని రాశారు కదా, అది చాలా అద్భుతంగా ఉంది. అంతకంటే అద్భుతంగా గఫర్ సార్ గారు పాట రూపంలో వాడారు. నిజంగా సార్ చాలా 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 అద్భుతంగా ఉంది. ఇందాకే శ్రీవాణి గారికి కూడా అదే చెప్పాను. ఒకటి కవిత వారు చెప్తున్నప్పుడు బాగుంది. నిజానికి ఆయి వారి ఆయి ఆయి అంటే నానమ్మ అనుకుంటా, వారి నాయనమ్మ నాకు తెలీదు, మా నాయనమ్మ నాకు తెలీదు. కానీ ఆ కవిత చదివితే మీ మీ నాయనమ్మలు ఖచ్చితంగా మీకు గుర్తుకొస్తారు. వారు ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా గుర్తుకొస్తారు. నిజంగానే నాకు గుర్తుకొచ్చారు. నెక్స్ట్ గఫర్ సార్ గొంతులో ఆ పాట విన్న తర్వాత నేను ఒకసారి వినలేను సార్. అది వాయిస్ మామూలు వాయిస్ మెసేజ్ వచ్చింది, మా మేడం నాకు వాయిస్ మెసేజ్ పెడతా ఉంటారు అదే అనుకున్నాను. విన్న తర్వాత ఒకటిసారి కాదు మూడు సార్లు విన్నాను కంటిన్యూగా. ఎంత అద్భుతంగా ఉంది అంటే జమున గారు వీలుంటే వీళ్ళందరికీ కూడా ఆ పాటని ఫార్వర్డ్ చేసేసేయండి. బుక్ ఎలాగ ఇచ్చారు కదా, అందులో ఉన్న కవితను సారు కంఠంలో వినండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ ఏ కొంచెం అవకాశం ఉన్నా ఇక్కడ పాడితే బాగా ఉంటుంది, అవకాశం ఉంటే. తర్వాత ఈ బుక్ ప్రింట్ చేయాలనే ఆలోచన ప్రింటింగ్కి వచ్చి మన చేతిలోకి రావడానికి మధ్యలో చాలా శ్రమ ఉంటుంది. కవయిత్రితో పాటు చుట్టూ ఉన్న సాహిత్య గురువులకు కావచ్చు, ఫ్రెండ్స్కి కావచ్చు, సలహాదారులకు కావచ్చు, అవన్నీ కనిపించనివి. కనిపించేది పుస్తకం మాత్రమే. అంత అద్భుతంగా పుస్తకం బయటకు రావాలంటే ఖచ్చితంగా ఈ క్రెడిట్ వైరాగ్యం ప్రభాకర్ సార్ గారికే ఇవ్వాలి ఖచ్చితంగా. వారికి ఇక్కడ ఒక దురదృష్టం ఒక అదృష్టం ఏంటి అంటే నా బుక్ వారి చేతుల మీదుగా వచ్చింది, కరోనా టైంలో వచ్చింది. సార్ని నేను అసలు కనీసం ఖచ్చితంగా కలుసుకొని ధన్యవాదాలు చెప్పలేని పరిస్థితిలో వచ్చింది. కానీ ఈరోజు ఒక అవకాశం వచ్చింది. ఈ సభాముఖంగా ప్రభాకర్ సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ ఉన్న మా ముగ్గురికి అంటే శ్రీవాణి గారికి, జమున గారికి, నాకు ప్రత్యేకంగా వైరాగ్యం గారితో అనుబంధం ఉంది, వారి సహాయము ఉంది మా మా పుస్తకాలు బయటకు రావాలి అంటే.
మిగతా అతిథుల గురించి ప్రత్యక్షంగా చూడడం మొదటిసారి, కానీ మాట్లాడితే కాసర్ల గారు, కాసర్ల గారు, కాసర్ల గారు అంటారు. సారు ఇవి ఈరోజు కలుసుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంకా గిరి సారు గారి గురించి, మూర్తి సారు గురించి అయితే లేదు. వారు రెండు పేర్లు వస్తున్నప్పుడు ఒక అక్షరం అదనంగా చేర్చబడుతుంది. మా మా గిరి సార్, మా మా మూర్తి సార్, మా గిరి సార్. ఆ అందులో మేడం మాట్లాడుతున్నప్పుడు అందరితో కూడా అభిమానం కలిపే, ఏది మాట్లాడుతున్న టాపిక్తో సంబంధం లేదు, ఖచ్చితంగా అభిమానం అనేది ఉంటుంది. అందుకే ఎక్కడెక్కడి వారినో మిత్రులయ్యారు. ఇలాగే వారు సాహితీ ప్రపంచంలో రాకెట్లా దూసుకు వెళ్ళాలి. ఈ గంగా తరంగాలు పూర్తి స్థాయిలో విజయం సాధించాలి. అతి తొందరలోనే ఇలాంటి పుస్తకాలు ఇంకా రావాలి. ఆ కార్యక్రమానికి మళ్ళీ మేమందరము మనందరము కలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.